హలో అండి, welcome to Shameela's kitchen. ఈరోజు నేను హైదరాబాదీ స్టైల్ మిర్చి ka salan అనే రెసిపీ అయితే చేయబోతున్నాను. ఇదైతే చాలా యమ్మీగా ఉందండి. చాలా టేస్టీగా ఉంది. నిజంగా తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. ఈ కర్రీ రోటీ, చపాతీ అండ్ రైస్ ఎందులోకైనా చాలా బాగుంటుంది. బిర్యానీలోకి అయితే అదిరిపోతుందన్నమాట. అండ్ దీని ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుందండి. అయితే ఇంకా ఆలస్యం చేయకుండా మెయిన్ రెసిపీలోకి వెళ్ళిపోదాం. అయితే దీనికోసం ముందుగా ఇలా కొన్ని మిరపకాయలని తీసుకున్నాను. ఏదైనా మిర్చి తీసుకోండి. నేనైతే ఇలా బజ్జి మిర్చి తీసుకున్నాను. ఇందులో మధ్యలో కట్ చేసి ఇలా ఏమైనా గింజలు అవి ఉంటే తీసుకోవాలి. అంటే మిరపకాయలు కారం లేనివి తీసుకోండి. బజ్జి మిర్చి అయితే చాలా బాగుంటుంది. ఘాటుగా ఉన్న మిర్చి అయితే టేస్ట్ బాగా తేడా వచ్చేస్తుంది. ఇలా అన్నీ కూడా కట్ చేసి మధ్యలో గింజల్ని తీసుకోవాలి. అండ్ ఇలా కట్ చేయడం వలన గ్రేవీ మొత్తం ఇందులో వెళ్ళి చాలా రుచిగా ఉంటాయి ఇవి మిరపకాయలు. ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్లో త్రీ టీ స్పూన్స్ దాకా వేరుశెనగ గుళ్ళని యాడ్ చేసుకోవాలి. అందులోనే రెండు టీ స్పూన్ల తెల్ల నువ్వులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ధనియాలు, రెండు టీ స్పూన్ల దాకా కొబ్బరి తురుము తీసుకోవాలి. ఎండుమిరపకాయలు ఒక మూడు వేసుకుంటున్నాను. కారం ఎక్కువ కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ఇందులోనే కొన్ని జీడిపప్పును కూడా యాడ్ చేసుకుని వీటన్నిటిని కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ ఇలా ఫ్రై చేసి పేస్ట్ చేసి వేయడం వలన కర్రీలో అయితే మంచి గ్రేవీ వస్తుందండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే ఇంకా ఆనియన్స్ని కూడా యాడ్ చేయాలి. దానికోసం ఒక ప్యాన్లో కొన్ని ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ని ఎలాగో మిక్సీ చేస్తాం కాబట్టి నేను కొంచెం పెద్ద ముక్కలే కట్ చేశానండి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని హైలో పెట్టి ఫ్రై చేయాలండి. ఇది పచ్చివాసన పోయి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూసారా, నేను ఇందులో మిక్సీలో యాడ్ చేసి ఒక ఫైన్ పేస్ట్ లాగా చేసుకుంటున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకుని ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మిర్చి లోపల నుంచి మగ్గాలి కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలండి. వీటిని కొంచెం సేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత ఈ కలర్ అయితే వచ్చాయి. వీటిని ఒకసారి తిప్పుకుని అన్ని వైపుల నుంచి మంచి రెడ్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి స్మూత్గా అవ్వాలండి. నాకైతే ఒక పావుగంట టైం పట్టిందండి ఇవన్నీ కూడా ఫ్రై అవ్వడానికి. ఈ రెసిపీ మొత్తం ఒకే ప్యాన్లో చేస్తాం కాబట్టి దీన్ని వన్ ప్యాన్ రెసిపీ అని కూడా చెప్పొచ్చేమో. అంటే ఈ రోజుల్లో వన్ ప్యాన్ రెసిపీస్ కొంచెం ఫేమస్ కదండి, అందుకని చెప్తున్నాను. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని కొన్ని ఆవాలు, కొన్ని జీలకర్రని వేసుకోవాలండి. ఇవి మంచి కలర్ వచ్చే వరకు కొంచెం ఫ్రై చేసుకుని అందులో హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, రెండు టీ స్పూన్ల కారం కూడా వేసుకోవాలి.
ఇవి ఒక్క నిమిషం ఇలా ఫ్రై అయిన తర్వాత అందులో ఇందాక మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండీ! ఆ పేస్ట్‌ని యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్‌ని యాడ్ చేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు కలుపుకోవాలండి అన్నీ కూడా. ఎక్కువసేపు కుక్ చేయనవసరం లేదు. అన్నీ కూడా ఆల్రెడీ కుక్ అయి ఉన్నాయి కాబట్టి మనం కొంచెం సేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులో రుచికి సరిపడా సాల్ట్‌ని యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ కొంచెం ఎక్కువే యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే తర్వాత ఇందులో చింతపండు రసం కూడా యాడ్ చేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది. ఇది కొంచెం సేపు ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ దాకా గరం మసాలా పౌడర్‌ని యాడ్ చేసుకుంటున్నాను. గరం మసాలా పౌడర్ ఎప్పుడు కూడా లాస్ట్‌లో యాడ్ చేస్తే ఫ్లేవర్ అనేది చాలా బావుంటుందండి. చూసారా? ఇలా ఫ్రై చేస్తూ ఉంటే ఇదంతా కూడా ఆయిల్ ఇలా వదిలింది. ఇప్పుడు కొంచెం చింతపండు రసంని యాడ్ చేసుకుంటున్నాను. ఆహ్, పులుపు మీరు టేస్ట్‌ని బట్టి వేసుకోండి. కానీ ఇందులో కొంచెం పులుపు తక్కువ ఉంటేనే బావుంటుందండి. ఎక్కువ పులుపు పడదు ఇందులో. చింతపండు రసంని యాడ్ చేసిన తర్వాత ఇందులో దీనికి సరిపడా వాటర్‌ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇది కొంచెం మరుగుతున్నప్పుడు ఇందులో కొంచెం బెల్లంని వేసుకుంటున్నాను. దీని తర్వాత వీటన్నిటిని కూడా కలుపుకొని కొంచెం సేపు మూత పెట్టి మరిగించుకోవాలండి. ఒక పది నిమిషాల తర్వాత ఇలా మరుగుతుంది. ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలనైతే యాడ్ చేసుకుందాము. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఆహ్, హైదరాబాద్‌లో అయితే బిర్యానీ చేస్తే తప్పకుండా ఈ mirchi ka salan అనేది చేస్తారు. ఆహ్, ఆల్మోస్ట్ ఇది మన గుత్తొంకాయ టేస్ట్‌లో ఉంటుందండి. కాకపోతే కొంచెం డిఫరెంట్‌గా ఉంటుంది. తర్వాత వీటిని కూడా కొంచెం సేపు మూత పెట్టి ఇలా బాయిల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మొత్తం చిక్కబడిన తర్వాత ఇంకా స్టవ్‌ని ఆఫ్ చేసేసుకోవాలి. డిష్ అనేది రెడీ అయిపోయిందండి. దీన్ని ఒక ప్లేట్‌లోకి అయితే సర్వ్ చేసుకుందాము. దీని గ్రేవీని మరీ పల్చగా కాకుండా కొంచెం చిక్కగానే చేయాలండి. అలా అయితేనే ఈ డిష్ అనేది చాలా బావుంటుంది. మీకు ఈ డిష్ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ షమీలాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.